ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రధారయతా ధ్రువం ద్వారాం సమదర్శ. ఓం ధ్రువం రాజా దేవ బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రధారయతా ధ్రువం. స్రపాదం స భూమిం విశ్వతో వృత్వః హిరణ్యనాదిరో.
మల్లికార్జున స్వామి దేవతామతి
ఇక అటు ముఖం పెట్టు, అటు ఫేస్ పెట్టు, ఏ అటు ఫేస్ పెట్టు అంటే
దేవాలయ ఆరంభ దేవాలయ ఆరంభ అస్తు ముహ ఒక్కసారి ఆరంభ అస్తు ముహూర్తో అస్తు తథాస్తు.
ఇక పట్టుకో. జాగ్రత్త, మన నిర్మాణం అయ్యేదాకా జాగ్రత్త, ఊరికైనా దిగినాను కాదు.
సీనన్న మీరు ఒకటి
ఇగో నువ్వు అది పెట్టు, పెట్టు.
ఇట్లా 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 తూ స్ట్రేట్ పెట్టనా, అట్లా నిలబెట్టు నిలువున. ఇది మల్లికార్జున స్వామి దేవాలయ ఆరంభ అస్తు ముహూర్త కలుపు. రెండు ఒక దగ్గర కూడా పక్కన ఇటు ఇటు దాని పక్కకి దాని కింద కింద కిందకి అటు సైడ్
నీ పక్క నీ పక్క.
రెండు పైన. ఫలం మనోరథ బలం స్వ తస్మాత్ శుభం మే యశ్చ తశాంతిం ప్రాయశ్చ మే. మీరు కొంచెం జరగండి శంకర్.
మధ్య మానేరులో ముంపునకు గురైన వేములవాడ మండలం కొడుముంజ are and are కాలనీలో నూతనంగా ఎల్లమ్మ భూమి పూజ చేయడం జరిగింది. దీనికి ఈ యొక్క భూమి పూజకు ముఖ్య అతిథులుగా వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మరియు తెలంగాణ రాష్ట్ర బీసీ అండ్ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గౌడ్ గారు మరియు కొడుముంజ గ్రామంలోని వివిధ కుల సంఘాల పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు, గ్రామంలోని ప్రతి ఒక్క మహిళా సోదరులు, మా గౌడ సంఘం సోదరులు ఈ యొక్క ఎల్లమ్మ తల్లి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కొడుముంజ గౌడ సంఘం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క ఎల్లమ్మ తల్లి ప్రతిష్ట అనేది కొడుముంజ గ్రామంలోని గౌడ సంఘం సభ్యుల మరియు కుటుంబ సభ్యుల ఇంట్లో ఇలా ఒక కొడుముంజ గ్రామంలోనే పండుగ వాతావరణం నెలకొంది. దీనికి సహకరించిన ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వ యంత్రాంగానికి కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, మా గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ, ఎంపీడీఓ, మొత్తం యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, యంత్రాంగానికి ప్రత్యేక ధన్యవాదాలు కొడుముంజ గ్రామ గౌడ సంఘం తరపున తెలియజేస్తున్నాము.
ఈరోజు కొడుముంజ గ్రామంలో ఎల్లమ్మ గుడి భూమి పూజకు మన ఆదిశీనన్న ఎమ్మెల్యే గారు అండ్ ప్రభుత్వ విప్పు అదే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ సంబంధించిన వచ్చి ఈరోజు ఎల్లమ్మ కొడుముంజ are and are కాలనీలో ఈరోజు ఎల్లమ్మకు భూమి పూజ చేయడం జరిగింది. ఇది వాస్తవానికి కులాల వారిగా వస్తున్నది పండుగ. అప్పుడు పాత విలేజ్లో ముప్పై ఒక్క గుంట ఉండే. ఇక్కడ ఇక్కడ మాకు ఈ కొడుముంజ are and are కాలనీలో ఇప్పుడు గవర్నమెంట్ మాకు పది గుంటలు కేటాయించింది. మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ అందరూ కులం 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 అందరూ సంతోషంగా భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇది అందరికీ పేరు పేరున మా కుల సంఘాల అందరికీ, అదేవిధంగా ఇదే ఇదే ది ఎల్లమ్మ గుడి పక్క పొంటి కాపు కాపు సంఘానికి ఐదు గుంటలు మన మల్లికార్జున స్వామి గుడికి ఇవ్వడం జరిగింది. ఈ ఈ దీనికి సహకరించిన మా ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమ మినిస్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ ఎల్లమ్మ గుడి ముహూర్తానికి కాంగ్రెస్ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు, మా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఇచ్చేది ముహూర్తం చేసినందుకు ఈ శుభ సందర్భంలో మా పదేళ్ళ పోరాటంలో ఈ ఎల్లమ్మ గుడికి ఈ రోజున పునాది రాయి వాళ్ళు వేసిపోయిన కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది కొడుముంజ గ్రామస్తులకు, గౌడ సంఘానికి.